శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి 2024వ సంవత్సరం డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశిలో సుమారుగా ఈ నెలంతా కూడా కుజగ్రహ సంచారం జాతకుడికి ఒక విధమైన ఆత్మధైర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ కర్కాటక రాశి వారికి కుజుడు యోగకారకుడు, అలాగే దశమ పంచమాధిపతులకు ఆధిపత్యం అవటం వల్ల ఈ సమయంలో జాతకుడు తన యొక్క శక్తి సామర్థ్యాలతో ఉపాధి అవకాశాలు పొందే అవకాశం ఉన్నది. అంటే సాధారణంగా ఈ కర్కాటక రాశి వారు ఇతరుల యొక్క సహకారం లేనిదే ఏ పని కూడా చేయలేకపోతుంటారు. ప్రతి విషయాన్ని కూడా ఇతరుల మీద ఆధారపడడం, వాళ్ళ నిర్ణయాల మీద వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇదే చాలా వరకు ఈ కర్కాటక రాశి వారి యొక్క ఫెయిల్యూర్కి కారణమవుతూ ఉంటుంది. వాళ్ళకి అన్ని విషయాలు తెలిసినప్పటికీ కూడా మొగమాటం వల్ల, మంచితనం వల్ల, గౌరవం వల్ల ఇతరుల యొక్క అభిప్రాయాల్ని అంగీకరిస్తుంటారు. అంటే ఎక్కువగా వీళ్ళు లోకం కోసం ఆలోచిస్తుంటారు కాబట్టి వారికి అనుగుణంగా నడుస్తూ ఉంటారు. అటువంటి కర్కాటక రాశి వారికి ఈ సమయంలో కుజుడు ఈ రాశిలో సంచరించడం వ్యక్తిగతంగా వారి యొక్క సామర్థ్యం పెరుగుతుంది. ఏ పనైనా ధైర్యంగా చేపట్టగలుగుతూ ఉంటారు. అయితే దానికి ఈ వారంలో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే సుమారుగా ఈ డిసెంబర్ నెల 2వ తారీఖు నుంచి ఈ శుక్రుడు సప్తమ స్థానంలోకి వచ్చి మరి కర్కాటక రాశి మీద వీక్షించడం జరుగుతూ ఉంది. ఒక విధంగా శుక్రుడి రాశి వారికి చతుర్థ లాభాధిపతి, అంటే భూములు, స్థిరాస్తులు, అలాగే తల్లిగారు, సుఖ సంతోషాలు, ఆనందకరమైన జీవితం కావాలంటే ఈ రాశి వారికి శుక్రుడు ఖచ్చితంగా అనుకూలించాలి. అటువంటి శుక్రుడు చతుర్థ స్థానాధిపతిగా, లాభస్థానాధిపతిగా రాశిని వీక్షించడం వల్ల జాతకుడు ఖచ్చితంగా స్థిరాస్తులు, భూముల ద్వారా లాభాన్ని పొందుతాడు. అలాగే చాలా కాలంగా ఆత్మీయుల్ని కలుసుకోవాలన్న మీ కోరిక ఈ సమయంలో నెరవేరుతుంది. విదేశంలో ఉన్నటువంటి మిత్రులు మీకు చాలా వరకు సహకరిస్తారు. అలాగే వివాహ విషయంలో మీకు ఈ నెలలో వివాహం కొరకు ఎదురు చూస్తున్నటువంటి అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఒక చక్కని వివాహ సంబంధం మీకు ఏర్పడుతుంది. అలాగే తొందరగా వివాహం కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి వివాహ విషయంలో చాలా క్లారిటీగా ఈ శుక్ర కుజుల యొక్క స్థితి ఈ కర్కాటక రాశి వారికి ధైర్యంగా నిర్ణయం తీసుకుంటే వివాహం అన్నది తప్పక జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదో భయపడుతూ వివాహం తర్వాత ఎలా ఉంటుంది, వచ్చిన అబ్బాయి ఎలా ఉంటాడు, ఇలాంటి క్వశ్చన్ చేసుకుంటే మాత్రం ఈ కర్కాటక రాశి లేదా కర్కాటక లగ్నం వారికి వివాహం అన్నది అలాగే డిలే అవుతూ ఉంటుంది. కాబట్టి తొందరగా ఒక నిర్ణయానికి వస్తే ఈ సమయం మీకు అనుకూలిస్తుంది. అలాగే ధనస్థానాధిపతిగా ఉన్నటువంటి రవి 5వ స్థానంలో సంచరిస్తూ ఒక విధమైనటువంటి బుధాదిత్య యోగాన్ని, నిపుణ యోగాన్ని ఏర్పడడం వల్ల మీ యొక్క ఆలోచన, మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు మీకు ఫ్యూచర్లో చాలా లాభసాటిగా ఉంటాయి. ఇది విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యం పెరుగుతూ ఉంటుంది. అలాగే ఏ విషయంలోనైనా సరే క్లారిటీగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఫ్యూచర్లో మీకు లాభసాటిగా ఉండే అవకాశం ఉంది. సో ఇదే రవి భగవానుడు ఈ డిసెంబర్ 15వ తారీఖున 6వ స్థానం అయినటువంటి జయస్థానంలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. ఈ కారణం వల్ల కర్కాటక రాశి వారికి ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎటువంటి ఆర్థిక లావాదేవీలు కానీ, కోర్టు సమస్యలు కానీ ఉంటే అవి ఖచ్చితంగా మీకు అనుకూలంగా తీర్పు రావడం జరుగుతుంది. రుణ సమస్యల నుంచి బయటపడతారు. ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఫర్ the same time ఈ డిసెంబర్ 15 తర్వాత కుటుంబ సభ్యులతో విభేదాలు, పరస్పర అవగాహన లోపం, అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో ఒకరికి ఏదైనా ఒక ఇల్ హెల్త్ వల్ల, అనారోగ్య సమస్యల వల్ల అనుకోకుండా మీ కార్యక్రమాల్లో కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా చివరికి ఎటువంటి సమస్య అయినా, అది అనారోగ్య సమస్య అయినా, కోర్టు సమస్య అయినా, కుటుంబ సభ్యుల విభేదాలైనా చాలా వరకు పరిష్కారం అయితే ఖచ్చితంగా అవుతాయి. దీనికోసం పెద్దగా ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు. సో మరి లాభస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ సంచారం కూడా 5వ స్థానంలో ఉన్నటువంటి ఈ బుధ రవిల మీద చూడటం వల్ల మీ సంతానం యొక్క అభివృద్ధి మీకు ఆనందదాయకంగా ఉంటుంది. మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు చాలా వరకు మీ యొక్క స్పీడ్కి ఏదో విధంగా ఆటంకం కలిగిస్తూ ఉంటాడు. అలాగే మీరు ఎంత మంచిగా వెళ్ళినా కూడా, ఎంత మంచి చేసినా కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేకుండా ఏదో విధమైన విమర్శలు, అపవాదులు, చికాకులు లాంటి ఈ అష్టమ శని ప్రభావం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా కొన్ని విషయాల్లో కొన్ని నిందలు వచ్చినప్పుడు కూడా మీ యొక్క దారిలో మీరు ముందుకు వెళ్ళాలి తప్ప ఎవరో ఏదో అంటారని, ఎవరో ఏదో అనుకుంటారని మీ యొక్క కార్యక్రమాలు వాయిదా వేసుకుంటే మరి ఇప్పటికే కాదు ఎప్పటికీ కూడా మీ సమస్యలు పరిష్కారం కాకుండా అలాగే ఉండిపోతుంటాయి. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండడం వలన ఏదైనా ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వివాహం కానీ, సంతాన విషయాల్లో మీ నిర్ణయాలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళండి తప్ప సంఘం కోసమో, బయట వారి కోసమో, బంధువుల కోసం భయపడితే ఖచ్చితంగా మీరు ఎప్పుడు కూడా అదే స్థితిలో ఉండిపోయి అసలు మీకు అభివృద్ధి రాదు, మీ కుటుంబ సభ్యులకి అభివృద్ధి రాదు. కాబట్టి అష్టమ శని విషయంలో ఎప్పుడూ భయపడక్కర్లేదు. టెంపరీగా మంచి జరిగినప్పుడు కూడా మీకు విమర్శలు వస్తుంటాయి, చెడు జరిగినప్పుడు కూడా విమర్శలు వస్తుంటాయి. కానీ అది మీరు మంచిగానే తీసుకొని ఏ విధంగా కూడా అపవాదులకు కానీ ఎటువంటి నిందలకు కానీ భయపడకుండా మీరు వెళ్ళే మార్గం మంచిదైనప్పుడు నిర్భయంగా మీరు ముందుకెళ్తే లాభస్థానంలో ఉన్నటువంటి గురు సంచారం వల్ల భగవంతుని యొక్క అనుగ్రహం మీతో సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి మీకు ఏదైతే కరెక్ట్ అనిపించిందో ఆ దోవలోనే ఆ మార్గంలోనే వెళ్ళండి, తప్పక విజయం లభిస్తుంది. స్వస్తి. గ్రహాల యొక్క స్థితి పరిశీలించినప్పుడు ఏదైనా ఏ రాశి వారికైనా ఏ లగ్నం వారికైనా బాగా కష్టపెట్టాలన్నా సంతోషాన్ని ఇవ్వాలన్నా కూడా రెండు గ్రహాలు ప్రధానంగా ఉండడం జరుగుతుంది. అందులో ఏంటంటే ఒకటి కుజగ్రహం, ఒకటి శనిగ్రహం. ఈ రెండు గ్రహాలే జాతకుల యొక్క సమస్త ఇబ్బందులకి కారణమవుతుంటుంది. సో అలాగే ప్రతి నెలలో కూడా ఈ గ్రహాలకి సంబంధించినటువంటి కొన్ని పండగలు, పర్వదినాలు రావడం జరుగుతుంటుంది. ఆ సమయంలో ఆ గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వలన ఎక్కువ ఫలితాన్ని జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శని యొక్క అనుగ్రహం పొందడానికి అప్పుడప్పుడు వస్తున్నటువంటి ఈ శని త్రయోదశి చాలా ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంటుంది. అంటే ఆ శని త్రయోదశి నాడు విధి విధానంగా శనికి తైలాభిషేకం చేసుకొని పూజ చేసుకోవడం వల్ల గతంలో కన్నా ఎక్కువ మంచి ఫలితాన్ని శని భగవానుడు ఇవ్వగలుగుతూ ఉంటాడు. అటువంటి శని త్రయోదశి ఈ డిసెంబర్ నెల 28వ తారీఖున రావడం జరుగుతుంది. ఆ రోజు శనివారం, అలాగే అనురాధ నక్షత్రం రావడం వల్ల ఆ రోజు కంపల్సరిగా మరి అసలు రాశితో సంబంధం లేకుండా అందరూ కూడా ఆ రోజు విధి విధానంగా శని భగవాన్ని తైలాభిషేకం చేసుకోవడం, అదే రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మరి కంపల్సరిగా శని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. అలాగే కుజుని యొక్క అనుగ్రహం కోసం ఇదే డిసెంబర్ నెల 7వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి రాబోతుంది. సో కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే కంపల్సరిగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మరి కుజుని ద్వారా వచ్చే ఇబ్బందులు, ఒకటి వివాహం ఆలస్యం అవడం, వివాహంలో గొడవలు, విడాకుల సమస్యలు, సంతానం కలగకపోవడం, పిల్లలకి అనారోగ్యం, ఆర్థికపరమైన సమస్యలు, ఇవన్నిటికీ కూడా కుజుడే కారణమవుతుంటాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల కుజగ్రహ అనుగ్రహం పొందడం జరుగుతుంది. అటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఖచ్చితంగా విధి విధానంగా ఉపవాసం ఉండి మరి ఆ సుబ్రహ్మణ్య స్వామికి వీలైన వారు అభిషేకాదులు నిర్వహించుకోవడం వల్ల, ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల కంపల్సరిగా ఈ రెండు గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మరి ఈ రెండు కంపల్సరిగా పాటించండి. అలాగే చాలా వరకు ఈ నెలలో మీకు ఏ ఇష్టదైవాన్ని పూజించుకున్నా మంచి ఫలితం పొంది ఆ గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ స్వస్తి.